Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మన లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన బంగ్లాదేశ్ షిప్ ఉంది కదా, అది రెస్టారెంట్గా మారుస్తానని చెప్పారు. ఆ వీడియో చూపించబోతున్నాను అనమాట. యాక్చువల్లీ నేను రెస్టారెంట్ లైట్ ఫెయిల్ అయింది, అయినా కూడా ట్రై చేస్తాను, ఎలా వస్తుందో చూద్దాం అనమాట. మొత్తం షిప్ ఎంతవరకు అయిందో చూద్దాం, ఇంకా షిప్ వర్క్ ఎక్కడ వరకు అయిందో చూద్దాం అనమాట. సో మరి వీడియో చూసేద్దాం మొత్తం అంతా కూడా. నా ముందే షిప్ ఉంది, మీకు పైనుంచి కింద నుంచి కూడా చూపిస్తాను షిప్ అంతా కూడా. సో ఎలా ఉందో మీరు చెప్పండి. ఇంకా మొత్తం వీడియో చూడండి, చాలా చిన్న వీడియో అనమాట ఇది. సో వెనకాతల షిప్ అయితే ఉంది, చూసారు కదా, పెయింటింగ్ కూడా మారింది, కలర్ కూడా మారినట్టు ఉందన్నమాట. ఇంకా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం చూసేద్దాం. ఇంకా షిప్ చుట్టూ చూసేద్దాం ఎలా ఉందో.
ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇప్పుడు షిప్ని చూపించబోతున్నాను అనమాట. షిప్ మీరు చూడొచ్చు, పెయింటింగ్ అయితే అయింది. ఇంకా మనం చూసుకుంటే డిసెంబర్ ట్వంటీ సెవెన్ కల్లా ఈ షిప్ని అయితే ఓపెన్ చేయాలి. మనుషుల్ని లోపల పంపించవచ్చు, షిప్ అంతా చూసే అవకాశం ఇస్తా అన్నారు. కానీ ఏమైందో తెలియదు, ఓపెన్ అయితే అవ్వలేదు. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి సెవెంటీన్త్, అంటే నేను వెళ్ళిన డేట్ జనవరి సెవెంటీన్త్ అనమాట. కానీ అసలు షిప్ అయితే ఓపెన్ చేయలేదు, మొత్తం క్లోజ్ చేశారు. యాక్చువల్గా మేము వెళ్ళిన రోజు పండగ కాబట్టి ఎవరైనా లోపలికి వస్తారేమో అని చెప్పేసి క్లోజ్ చేశారేమో అనుకున్నాను నేనైతే. కానీ ఈ పాటికి ఓపెన్ చేయాలి, కానీ ఓపెన్ చేయలే. మరి చూడాలి ఏమవుతుందో. రెస్టారెంట్ వర్క్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. షిప్ అయితే పెయింటింగ్ చేశారు, ఇంకా పైన కూడా ప్లెయిన్గా చేసే సర్వీస్ అయితే తొందరలోనే మనకైతే అక్కడ కంప్లీట్ అయ్యే అవకాశం ఉందన్నమాట రెస్టారెంట్. మరి రెస్టారెంట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు పైనుంచి చూపించాను, ఇంకొంచెం కిందకు చూపిస్తున్నాను అనమాట. కింద నుంచి వ్యూ ఇలా ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది షిప్. మరి రెస్టారెంట్ అయితే ఇంకా అక్కడ ఫోటోషూట్స్ తర్వాత చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఈ దగ్గరలో రిసార్ట్స్ కూడా అయితే ఇంకా బాగుంటుంది. మనం చూసుకుంటే మనకి వే అయితే అలా ఉంటుంది. చాలా మనుషులు కనబడుతున్నారు చూసారా, అటువైపు నుంచి ఉంటుంది అనమాట, జోడుగుడపాలెం నుంచి. మీకు కుదిరితే ఆ వే చూపిస్తాను చూడండి. అది కూడా మనకు కనబడుతున్నారు చూసారా, అక్కడ మనకి కార్స్ వెళ్తున్నట్టు కనబడుతుంది చూసారా, అక్కడ నుంచి మనకి వే ఉంటుంది అనమాట. అక్కడ నుంచి అలా మనం అలా లోపలికి వచ్చి ఇక్కడ దాకా వస్తాం అనమాట. వే అయితే అక్కడ డిజైన్ చేశారు. కానీ మరి అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. కంప్లీట్ అయితే ఖచ్చితంగా మంచి వ్లాగ్ చేస్తాను, మీకు మొత్తం చూపిస్తాను షిప్ అంతా కూడా. ఇంకా షిప్ లోపలికి వెళ్ళినా కూడా మీకు చూపిస్తాను. తర్వాత మీకు అప్డేట్ చేద్దాం అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారనుకుంటున్నాను. సో ఆ విధంగా ఇక్కడ ఎంతవరకు వరకు అని తెలుస్తుంది కదా. ఇప్పుడైతే నేను మొత్తానికి బీచ్ దగ్గరకు వచ్చాను అనమాట, ఇసుక దగ్గరికి. ఇసుక దగ్గర నుంచి మీరు చూసుకుంటే మీకు షిప్ మొత్తం కనబడుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి షిప్ పెయింటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మీరు చూసుకోవచ్చు అక్కడ మనకి అక్కడ డెప్త్ లెవెల్ కూడా ఉందన్నమాట. మనకి షిప్ ఎంతవరకు డెప్త్లోకి వెళ్ళిందో అక్కడ చూసుకోవచ్చు. దాన్ని బట్టి మనం చూస్తాం షిప్ ఎంత డెప్త్లోకి వెళ్ళిందో తెలుస్తుంది. అది డెప్త్ మీటర్ అనుకుంటా. ఇంకా మనం ముందుకు వెళ్తే ముందు పాటు చూడొచ్చు. కానీ లైట్ అయితే ఫెయిల్ అవుతుంది మరి, అయినా కూడా పర్వాలేదు, మీకు షిప్ మొత్తం చూపిస్తాను చీకట్లో కూడా.
మంచిగా చూపిస్తాను షిప్ అంతా కూడా. ఇంకా చూసుకోవచ్చు, పైన క్రేన్ ఉంది. తర్వాత చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా మనం చూసుకుంటే మనకైతే పైకి వెళ్ళడానికి వే కూడా ఉందన్నమాట, రోప్ వే అనమాట, నిచ్చెనలా ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అక్కడ హాయిపాంగ్ ఫార్టీ ఫైవ్ ఎంవీ మా హెచ్టీ వన్ నైంటీ ఫోర్ అని ఉంది, ఆ షిప్ పేరు అనుకుంటుంది. ఇంకా చూడండి అక్కడ నిచ్చెన ఉంది, నిచ్చెన అయితే పైకి లాగేశారనమాట. అది పట్టుకుని మనం పైకి వెళ్ళొచ్చు. ఇంకొక నిచ్చెన కూడా ఉంది, అదైతే తీశారు కంప్లీట్గా, ఎందుకంటే మన మన వాళ్ళు వెళ్ళారు కదా, వెళ్తే పైకి వెళ్తారని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ తాబేలు చనిపోయి ఉంది, అది ఒడ్డు కొట్టుకొచ్చిందనమాట. ఇది ఎలా చనిపోయిందో తెలియదు, కానీ నేను ఎలా అనుకుంటున్నా అంటే ఏమైనా అక్కడ దగ్గరలో ఉండే ప్లాస్టిక్ వ్యర్థాలు తిని చనిపోయిందాం అనుకుంటున్నాను. చాలామంది ట్రై చేశారు బతుకుందేమో దాన్ని నీటిలో తోద్దాం అని చెప్పేసి, కానీ చనిపోయిందని తర్వాత తెలుస్తున్నారనమాట. ఎంత ట్రై చేసినా అదైతే లోపలికి వెళ్ళలేదు, చనిపోయింది కాబట్టి ఇంక అక్కడ ఉండిపోయింది అనమాట. నేను యారాడ బీచ్లో కూడా సేమ్ అలానే చూశాను, తాబేలు చనిపోవటం అక్కడ. అలా చాలా చనిపోతున్నాయి అనమాట. అవి ఎందుకు చనిపోతున్నాయో కొన్ని రోజుల్లోనే నేను తెలుసుకొని మీకు చెప్పబోతున్నాను. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఆ విషయాల గురించి కూడా నేను రీసెర్చ్ చేసి మీకే చెప్తాను. అది కూడా వాళ్ళే ట్రై చేస్తున్నారు, బతుకుందో లేని చనిపోతుందని చూస్తున్నారు అనమాట. ఒకవేళ బతుకుంటే దాన్ని అలా సముద్రంలో తోద్దాం అనుకున్నారు, కానీ చనిపోయింది అదైతే మాత్రం. సో ఇక నేనైతే మీకు నేను అక్కడ తీసుకున్న ఫొటోస్ చూపించబోతున్నాను. ఇంకా ఇదంతా కూడా మ్యూజిక్తో మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కుదిరితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు షేర్ చేస్తే ఇటువంటి వీడియోస్ మీకోసం ఎన్నెన్నో చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you friends. మీరైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. ఇంకా చివరిగా మీకు వీడియో బాగా నచ్చేస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసేద్దాం. Thank you friends.